ఏపీ సర్కార్ మెడికల్ కాలేజీలను పీపీపీ మోడల్లో నడుపుతానంటోంది. ప్రతిపక్షం అందుకు ససేమిరా అంటోంది. ప్రభుత్వమే పదిహేడు కాలేజీలను నడపాలంటోంది. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకురావడం అనేది ఒక చారిత్రక నిర్ణయం, ప్రయోగం. దాన్ని ఖచ్చితంగా అభినందించాల్సిందే. వీటిలో ఐదు కాలేజీలు మాత్రమే పూర్తయ్యాయి. మిగతా పన్నెండు నిర్మాణ దశలోనే నిలిచిపోయాయి. అయితే ప్రభుత్వం మారాక, కూటమి సర్కార్ వచ్చాక ఇప్పుడు ఈ పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ మోడల్లో నిర్మించి నిర్వహిస్తామని చంద్రబాబు సర్కార్ ప్రతిపాదనలు చేసి నోటిఫికేషన్లు విడుదల చేసింది. దీనిపైన ఇప్పుడు ఏపీలో రాజకీయ ఉద్యమం జోరుగా సాగుతోంది. వైసీపీ, లెఫ్ట్ పార్టీలు వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. వైసీపీ ఇప్పటికే కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్కు వినతి పత్రం సమర్పించింది. మరోవైపు ఎన్ని విమర్శలొచ్చినా పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల నిర్మాణంపై వెనకడుగు వేసేది లేదని ఏపీ సీఎం చంద్రబాబు చెబుతున్నారు. ఏపీలో మెడికల్ కాలేజీల చుట్టూ కొత్త రాజకీయం మొదలైంది. ఈ రోజున ప్రైవేట్లో వైద్యం ఎంత ఖరీదైందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి కాబట్టే పేదలకు ఉచిత వైద్యం దక్కుతోంది. ఆ మాత్రం భరోసా కూడా లేకపోతే అసలు పేదవాడు బతకగలడా అనేది ఖచ్చితంగా అందరూ ఆలోచించాల్సిన ప్రశ్న. అలాంటి వారిని వదిలేసి ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పించుకోకూడదు. భిన్న రంగాల్లో పీపీపీ మోడల్ విజయవంతమైంది కాబట్టి దాన్నే మెడికల్ కాలేజీలకు అంటగడతామనడం ఏమాత్రం సబబు కాదు. పేదలకు భరోసా ఇవ్వాల్సిన విద్య, వైద్య రంగాలను మాత్రం ప్రైవేటు పరం చేసే ఆలోచన మంచిది కాదు. పేదలకు విద్య, వైద్యం ఉచితంగా ఇస్తే అంతే చాలు. మరేమీ ఇవ్వకపోయినా వారు ధైర్యంగా బతకగలుగుతారు. అందుకే ఈ రెండు రంగాలను ప్రభుత్వ నిర్వహణలోనే ఉంచాలి. భారత్ లాంటి నూట నలభై కోట్ల జనాభా ఉన్న దేశంలో కొన్ని రంగాలను ప్రైవేటీకరిస్తామంటే ఎవరూ ఆమోదించరు. దేశంలో ముఖ్యంగా ఏపీలో అరవై ఐదు శాతం జనం గ్రామాల్లోనూ చిన్న పట్టణాల్లోనూ ఉన్నారు. వీళ్లందరి వార్షిక ఆదాయం చాలా తక్కువ. ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లి లక్షలు పోసి వైద్యం చేయించుకోలేరు. ప్రభుత్వ ఆసుపత్రులు తప్ప పేద ప్రజలకు వేరే దిక్కుండదు. అందువల్ల పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం ప్రయోగించకూడదు. విద్య, వైద్య రంగాలను ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి స్థాయిలో ప్రైవేటీకరించకూడదు. సామాన్యులకు విద్య, వైద్యం అందాలంటే ప్రభుత్వ రంగంలోనే నడవాలి. ఈ అంశంలో రాజకీయ ప్రయోజనాల కంటే, ఆర్థిక ప్రయోజనాల కంటే ప్రజా ప్రయోజనాలకే పెద్దపీట వేయాలి. ప్రజా ప్రయోజనాల విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వాలు డబ్బు ఖర్చు పెట్టాల్సిందే. పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మించడానికి ఖర్చయ్యే ఐదారు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి పెద్ద లెక్క కాదు. అది ఖర్చు అనుకోకుండా ప్రభుత్వానికి ఒనగూరే శాశ్వత లాభంగా ఆలోచించాలి. కూటమి సర్కారు ఏర్పడి ఇప్పటికీ ఏడాదిన్నరైంది. దాదాపు రెండేళ్ల నుంచి ఆ మెడికల్ కాలేజీల నిర్మాణాలు ఎక్కడికక్కడ నిలిచి పడి ఉన్నాయి.